హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. వార్ 2 సినిమాని తెలుగు రైట్స్ 90 కోట్లకు తీసుకున్నాడు నాగవంశీ. అతని ధైర్యం ఏంటి? ఎంత జూనియర్ ఎన్టీఆర్ ఉన్నా ఒక డబ్బింగ్ సినిమాకి ఈ రేంజ్ లో చరిత్రలో ఎప్పుడు కూడా ఇంత రేటు పలకలేదు. పైగా వార్ 2 సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ గారు ఒక విలన పాత్ర. ఆ సినిమాలో హృతిక్ రోషన్ గారు హీరోగా నటిస్తున్నారు. ఇంతకు ముందు కేజీఎఫ్ 2
78 కోట్లకు తీసుకున్నారు. ఇదే హైయెస్ట్ అమౌంట్. ఇప్పుడు వారు 90 కోట్లు తీసుకున్నారు. ఏంటి అతని ధైర్యం?
ధైర్యం మొత్తం ఎన్టీఆర్. ఎన్టీఆర్ ప్రతి సినిమాని ఎందుకు ఇంతలా తీసుకుంటున్నాడు? నిర్మాత నాగవంశీ ఈ మధ్యన ప్రతి జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమా ఎందుకు కొంటున్నాడంటే, అసలు అతను ఎందుకు అంతలా ఫేవరెట్ గా మారిపోతున్నాడంటే, అతనికి అజ్ఞాతవాసి 2 సినిమా ఫ్లాప్ అయిన తరువాత, ఘోరంగా నష్టపోయిన తర్వాత అతను బాధలో ఉన్నాడు. తర్వాత వెంటనే నాగవంశీకి ఫోన్ చేసి, రా బయలుదేరదాం, సినిమా స్టార్ట్ చేద్దామని అరవింద సమేత సినిమా స్టార్ట్ చేశారు. ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు. ఆ సినిమా తర్వాత నిర్మాత నాగవంశీకి ఇప్పటికీ తిరుగులేదు. ఓన్లీ ఎన్టీఆర్ గారి సినిమాలు డిస్ట్రిబ్యూషనే కాదండోయ్, సినిమాలకి నిర్మాత కూడా వ్యవహరించబోతున్నాడు. ఆల్రెడీ మొన్ననే గాడ్ ఆఫ్ వార్ త్రివిక్రమ్ గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు కలిసి తన బ్యానర్లో నటిస్తున్నారని తను అనౌన్స్మెంట్ చేశాడు. అంతకుముందే ఒక రూమర్ వచ్చింది, అదే triple N project. Nandamuri Taraka Ramarao, Nelson, Nagavamsi, triple N. ఈ ప్రాజెక్ట్ అయితే ఫన్ అండ్ యాక్షన్ ఎంటర్టైన్మెంట్గా రూపొందబోతుందని అతను ఒక హింట్ ఇచ్చాడు. సో గాడ్ ఆఫ్ వార్, అలాగే త్రిబుల్ ఎన్ ప్రాజెక్ట్, ఇప్పుడు వార్ 2 డిస్ట్రిబ్యూషన్. ఇలా అరవింద సమేత సినిమా తరువాత త్రిబుల్ ఆర్ సినిమా విడుదలైంది. అది pan India cinema, heavy budget cinema, అది దాని లెక్కలు వేరు కాబట్టి ఆ సినిమా తప్పించి ప్రతి సినిమా నాగవంశీ తీసుకుంటున్నాడు. ఇలా జూనియర్ ఎన్టీఆర్ ప్రతి సినిమాకి ఏదో ఒక రూపంలో జాయిన్ అవుతున్నారు. జూనియర్ ఎన్టీఆర్ గారికి పిఆర్ టీం కొంచెం వీక్. నాకు తెలిసి ఎన్టీఆర్ అన్న సినిమాలకి పిఆర్ టీము ఈ నాగవంశీ నడిపిస్తే బాగుంటుంది. ఇంతకు మించి అయితే ఎవరు హైప్ ఇవ్వరు.
ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే నా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.